Three, two sixty four, two ninety six. అట్లాగే మన తూము శ్రవణ్ గారు, మన మాజీ కార్పొరేటర్ మూసాపేట్ శ్రవణ్ వారు కూడా నాలుగు బూత్లు చూస్తున్నారు. మూడు వందల రెండు, దో తీన్ సో దో, తీన్ సో తీన్, తీన్ సో చార్, తీన్ సో ఆట్. అల్లాపూర్ కార్పొరేటర్ సబీహా గౌసుద్దీన్, छः बूथ देख रहे हैं आप, छः बूथ के इंचार्ज हैं। तीन सौ नौ, तीन सौ दस, तीन सौ ग्यारह, तीन सौ बारह, तीन सौ तेरह, तीन सौ चौदह, छः बूथ। बाला बालानगर కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి గారు ఐదు బూత్ల ఇన్ఛార్జ్గా వారున్నారు. మూడు వందల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. మహేశ్వరి శ్రీహరి గారు బేగంపేట కార్పొరేటర్ గారు, వారు ఐదు బూత్లు మూడు వందల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. బోయిన్పల్లి కార్పొరేటర్ సీనియర్ నాయకుడు ముద్దం నరసింహ యాదవ్ గారు, వారు కూడా ఐదు బూత్లకి బాధ్యత తీసుకున్నారు. వారు కూడా three twenty five, three twenty six, three twenty seven, three twenty eight, three twenty nine. ఈ రకంగా నలభై నాలుగు బూత్లు ఉంటే నలభై నాలుగు బూత్లకు కూడా సీనియర్ నాయకులనేసి అందరికీ కృష్ణారావు గారు ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పినారు. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా, మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సరే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ कैसे आया, अब क्या माहौल है, क्या हो रहा, అక్కడ ఏమైతుంది, ఎట్లొచ్చింది ఎలక్షను, నాకంటే బాగా మీకే తెలుసు. चौबीस महीने पहले जब रियासत तेलंगाना में इलेक्शन हुआ, उस दिन आप पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी के वोटर और बाहर हैदराबाद के सारे, हैदराबाद ज़िला के वोटर भी सारे ही लोग पूरी तरह से सोच समझ के आपने ये तय किया कि जिन्होंने दस साल हुकूमत चलाई, जिन्होंने खुशहाली, अमन, भाईचारे के साथ हमको रहने का एक ज़बरदस्त माहौल दिया केसीआर साहब ने, उनके लीडरशिप में ही आगे तेलंगाना और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को मदद किया. అంటే మీరు మూ సరిగ్గా రెండేళ్ల కిందట ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రమంతా ఒక తీరు ఒక తీరుగా ఓట్లేస్తే రాష్ట్రంలో హైదరాబాద్ బయట, హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్కు ఒక్క సీటు ఇవ్వకుండా అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చినట్టు బీజేపీకి ఒక్క సీట్ వచ్చింది. కాకపోతే ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మరి సరైన నిర్ణయం తీసుకొని ఏ నాయకుడైతే తెలంగాణ తెచ్చిండో, ఏ నాయకుడైతే మనను సంక్షేమ బాటలో, అభివృద్ధి బాటలో, హైదరాబాద్ మహానగరాన్ని మంచిగా చేసుకుంటా రాష్ట్రాన్ని కూడా ఒక బిడ్డను, చంటి పిల్లని సాకినట్టుగా మరి చక్కగా చేసుకుంటా ముందుకు తీసుకుపోయిండో ఆయన చేతుల్లో అయితేనే బాగుంటుందని చెప్పి ప్రత్యర్థులు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. అందులో మా సోదరుడు సంజీవ్ గారు, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ గారు, షరీఫ్ గారు, జావేద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతారు, అందుకే అధ్యక్షుని పేరు, ప్రధాన కార్యదర్శి పేరు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కష్టపడ్డోళ్ళే, జర ఎవరెవరో పేర్లు చెప్పలేదు, వాళ్ళు మనుషులే తిట్టుకోరి, బయటకు తిట్టకురి, లోపల తిట్టుకోరు తప్ప బయట తిట్టకురి. అందరు తనలాడినరు, అందరు కొట్లాడిరు కాబట్టి ఆ రోజు గోపన్న మూడోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి వచ్చి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరి మీ సేవలు అందించడానికి ముందుకు వచ్చినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి ఐదేళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డం, అందరం కూడా అరే ఇట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. आप सबको सोचना चाहिए क्या हो रहा. चौबीस महीने पहले कांग्रेस ने, कांग्रेस पार्टी ने काफ़ी सारे वादा किए अवाम के साथ. ఎన్నెన్ని మాటలు చెప్పారు, అరిచేతుల వైకుంఠం చూపెట్టారు, అరిచేతుల స్వర్గం. आप वोट दियो, हम कुछ भी दे देंगे आपको. आपके घर के सामने अगर चांद भी ऊपर तोड़ के लाके आपके घर के सामने बांधना है तो वो भी कर देंगे, कुछ भी ఏది అడిగితే అది. ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు. కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ లక్ష రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోకు స్కూటీ దేతే బోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలకి గిన్న పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, लूटी ज़बरदस्त चल रहा है इनका. आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ, आप एक मिनट के लिए सोचो. आज आपके एर्रगड्डा डिवीजन में काफ़ी सारे बस्तियां हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాద్లో ఉండే బస్తీ వాసులు భయంలో ఉన్నారు. ఎందుకు? ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో, ఎప్పుడు కూలగొడతాడో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది, ఇంకేం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పటిదాకా ఇరవై నాలుగు నెలల్లో హైదరాబాద్లో ఏం చేసినావా అంటే గరీబోళ్ళ మీద వడుడు, ఇండ్లు కూలగొట్టుడు, వాళ్ళకు కాగితాలున్నా కాగజాదున్నా మొత్తం తీసి అవతల వారేసి పిల్లలు బ్యాగులు తీసుకునే టైం ఇస్తలేరు, బాటిల్ వాటర్ బాటిల్ తీసుకునే టైం ఇస్తలేరు పిల్లలకు, స్కూల్ పిల్లలకు తీసుకోకుండా కూలగొట్టిపోతున్నారు ఇవాళ తప్ప. ఇరవై నాలుగు నెలల ఒక్క కొత్త ఇటుక పెట్టిండా రేవంత్ రెడ్డి? ఎక్కడైనా హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టిండా? ఒక్క ఇల్లు కాదు, ఒక ఇటుక పెట్టిండా ఎక్కడన్నా? కానీ ఇటుకలు కూలగొట్టినవి మాత్రం బొచ్చెడున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇక మీ కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్ ఇక్కడనే ఉన్నాడు. కూకట్పల్లిలో రోజు నాకు ఫోన్ చేసిండు కృష్ణన్న, అన్న మా దగ్గర బుచ్చమ్మ అని ఒక ఆమె చచ్చిపోయింది ఉరి పోసుకొని అన్నాడు. ఏమైంది అంటే హైదరాబాద్లో వచ్చి ఆమె ఇంటి మీద స్టిక్కర్ వేసింది, నీళ్ళు కూడా కొడతామని నోటీస్ వేసింది. వేసే వరకు హైబత్ తిన్నది. తిని వాళ్ళ బిడ్డ ఇంటికి పోయి ఏడ్చిందంట. రాత్రి అంతా ఏడ్చింది. ఆయన రాత్రికి రాత్రి ఉరి పోసుకొని వాళ్ళ బిడ్డ ఇంట్లోనే చచ్చిపోతే నేను కూడా పోయి వచ్చిన. పోయి వచ్చి కలిసి ఆ బిడ్డకు వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చిన. అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? వచ్చి గరీబ్ గాల మీద వడుడు, కూలగొట్టుడు, ఇంట్లో ఆడోళ్ళు పిల్లలు ఉండంగా కూడా రేకులు కొట్టి పారేసుడు. ఒక్కసారి యాద్ చేసుకోండి, కేసీఆర్ గారు పదేళ్ళు ప్రభుత్వంలో ఉండే, మనం ఎప్పుడైనా చేసినామా ఈ పని, కూలగొట్టే పని? ఏం చేసిండు కేసీఆర్ మీదకెళ్ళి? ఏం చేసిండంటే ఒక లక్ష మందికి తెలుసో తెలియకనో గవర్నమెంట్ జాగాల ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ఒక లక్ష మందికి హైదరాబాద్లో పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్, జీవో నంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద. అదొకటే కాదు, లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు కేసీఆర్. ఇలా కొల్లూరు పోయినా, మీరు చుట్టుపక్కల ఎటు పోయినా మీకు గల్ల పడితే మీ చిత్తారమ్మ బస్తీలో కానీ ఇంకొకడ కానీ కూకట్పల్లిలో కూడా ఇల్లు ఏడ జాగా దొరికితే ఆడ కట్టినాం. జాగా లేకపోతే హైదరాబాద్ బయట పోయి ఆడ కూడా కట్టినాం. లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో కోసం కట్టినాం. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడు వేలు నాలుగు వేల ఇండ్లు హైదరాబాద్లో ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. నిజంగా కాంగ్రెస్ వాళ్ళకు అడ్డిమారి గుడి దెబ్బల అవకాశం వచ్చింది. ఏం చేయాలి? కేసీఆర్ కంటే ఎక్కువ పేరు తెచ్చుకోవాలంటే కేసీఆర్ కంటే ఎక్కువ ఇల్లు కట్టియాలి. కేసీఆర్ లక్ష కడితే నువ్వు రెండు లక్షల ఇల్లు కట్టేవాడు వద్దన్నాడా? కేసీఆర్ లక్ష పట్టాలు ఇస్తే నువ్వు రెండు లక్షల పట్టాలి. అంతేగాని కేసీఆర్ కట్టిండు కాబట్టి నేను కూలగొడతా, మరి ఇదెక్కడ నీతి, ఇదెక్కడ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడే నీత మనం అడగవలసిన అవసరం ఉన్నది. ఇంకొక మాట కూడా నేను మీకు దయచేసి చెప్తున్నా, ఇది మనసుకి ఎక్కించుకోండి. ఇవాళ బుల్డోజర్ పక్క బస్తీలో వచ్చింది, నాకేమవుతుంది అని మీరు అనుకుంటే మనమే పిచ్చోళ్ళు అవుతాం. ఇవాళ అక్కడికి వచ్చింది, రేపు నీ ఇంటి మీదకి వస్తుంది. ఇవాళ పక్క కాన్స్టిట్యున్సీకి వచ్చింది, బుచ్చమ్మకి వచ్చిన జాబు బాధ రేపు మీకు వస్తుంది. అందుకే ఇటువంటి ప్రభుత్వానికి, ఇట్లాంటి నియంతృత్వ పోకడలు పోతున్న ప్రభుత్వానికి, పేదవాళ్ళంటే సోయి లేకుండా వ్యవహారం చేస్తున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నేనేదో ఓట్ల కోసం మాట్లాడతలేను. నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తున్నా, యాద పెట్టుకోండి. ఈ హైడ్రాకు ఈ ప్రభుత్వానికి నీతి ఉంటే పెద్దవాడు పేదవాళ్ళు అనే తేడా లేకుండా పనిచేస్తామనే ఆలోచన గిన్నె ఉంటే మరి ఒకటే తిరిగి పనిచేయాలి. అదే ముఖ్యమంత్రి గారి అన్ననేమో చెరువులో ఇల్లు కడితే ఆడికి హైడ్రా పోదు, బుల్డోజర్ పోదు. మంత్రులు చెర్లల్లో తాలాబ్ల ఇల్లు కడితే ఆడికి పోదు. మేము సాక్ష్యాలతో సహా ఇచ్చినాం, పేపర్లో పెట్టినాం, టీవీలో పెట్టినాం, బయట పెట్టినాం. ఇగో పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు చూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు నీళ్ళల్లో ఉంది, వివేక్ డాక్టర్ వివేక్ మీ దగ్గరనే తిరుగుతున్నాడు మంత్రి, ఆయన ఇల్లు నీళ్ళలోనే ఉంది, కేవీపీ రామచంద్రరావు ఇల్లు ఎఫ్టీఎల్ ఉంది, వాళ్ళ ఉలగొట్టి ఇక్కడికి రా నువ్వు అంటే మాట లేదు. ముఖ్యమంత్రి సొంత ఇల్లు కొడంగల్లా, రేవంత్ రెడ్డి సొంత ఇల్లు కొడంగల్లా రెడ్డి కుంటలు ఉన్నది. రెడ్డి కుంట అంటే ఏంది?
కుంట అంటే చెరువే కదా, చెర్లనే ఇల్లు కట్టిండి నేను కొడంగల్లా. ఇక్కడికి వచ్చేమో పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. వాళ్ళ అన్న దుర్గం చెరువులో కట్టిండి ఇక్కడ ఇల్లు, తాలాబులు ఉంది అది కూడా. ఆ ఇల్లుకు ముట్టరు, హైడ్రా పోదు. కానీ ఈజీగా దొరికేటోళ్ళు ఎవరు? గరీబోళ్ళు. అడిగేటోడు లేడు, మిమ్మల్ని కాపాడేటోడు లేడు అన్నట్టు, మీకు ఆవాజ్ లేదన్నట్టు కొట్టేస్తాం, తోడు దెంగే కోన్ దేకితే క్యా కర్తే క్యా కర్లేతే అన్నట్టుగా ఈరోజు వ్యవహారం ఉన్నది. దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాడు ఏమంటుండంటే మాకు ఓటేసి నీ ఏలుతో నీ కంటినే పొడిపించే కుట్ర చేస్తున్నాడు. మీరుగిన ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి పొరపాటున వాళ్ళు బెదిరిస్తేనో భయపడితేనో ఇది బంద్ అవుతుంది అది బంద్ అవుతుంది అని బెదిరితే మీ ఏలుతో మీ కన్నే ఒడుచుకున్నట్టు అవుతుంది, మీ ఇల్లు కూలగొట్టుమని హైడ్రాకు మీరే లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. యాది పెట్టుకుని ఈ మాట. ఒకవేళ మీకు గనక రేపటి రోజున మళ్ళా కేసీఆర్ రావాలి అంటే సురుకు పెట్టుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. జూబ్లీహిల్స్ నుంచే మన జైత్రయాత్ర మొదలు కావాలి, జూబ్లీహిల్స్ కెంచే మన జైత్రయాత్ర మొదలు కావాలి. లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ మామూలు పార్టీ కాదు. మీరు చూడుర్రి, వంద రోజుల్లో అన్నీ చేస్తామన్నారు. ఛే గ్యారంటీ, ఛే గ్యారంటీ बोले, सब कुछ कर देता हूँ बोले. क्या क्या बोले? आपका जो दो हज़ार का वजीफ़ा है जो केसीआर साहब ने बढ़ा के दो सौ से बढ़ा के दो हज़ार करे, आपको हम दुगना कर देंगे, चार हज़ार देता हूँ बोले, सौ दिन में देता हूँ बोले. दिए क्या किसी को चार हज़ार? किसी को मिला चार हज़ार? అరే నాలుగు వేలు కాదు ముసలోళ్ళకు. ఇంకా రేవంత్ రెడ్డి సాబ్ ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ గారు ఒక ముసలమ్మ కన్నా ఇస్తున్నాడు, ముసలయ్య కన్నా ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంట్లో ముసలోనికి ఇచ్చి ముసలమ్మకి ఇవ్వకపోతే అన్యాయం అవుతుంది, ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంకొక అడుగు ముంగటేసి మహిళల ఓట్ల కోసం అత్తమ్మకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. మరి అత్తమ్మకు వచ్చినాయా కోడలకు వచ్చినాయా? ఇద్దరికి లేవు. నేను మొన్న సూర్యాపేట పోయినా, ఆడ ఒక మన నాయకుడు పెళ్ళి అయితే కొత్తగా పెళ్ళయింది, పెళ్ళికి పోలేదు. వాళ్ళ ఇంటికి చుట్టపు సూపుగా రమ్మంటే ఛాయ్ అవుతుంది రమ్మంటే పోయినా. పోతే ఆ లీడరు మనోడు చిన్నపిల్లగాడు, ఇక మా రాజ్ కుమార్ పటేల్ నాడు, ఆయన కూడా మొన్ననే పెళ్ళైంది. ఏడున్నాడు కార్పొరేటర్ యూసుఫ్ కూడా ఇక్కడనే ఇక్కడ ఉండే పోయిండు, ఇప్పుడే పోయిండు. సో ఆ పిల్లగానికి కూడా మొన్ననే పెళ్ళయింది. అట్లే సూర్యాపేటలో వాళ్ళు పెళ్ళి అయితే పోయినా. పోతే ఆ లీడర్ సాబ్ వాళ్ళ అమ్మని పిలిచిండు. వాళ్ళ అమ్మని పిలిచి అన్న మా అమ్మ అని పరిచయం చేసిండు. నమస్తే అమ్మ, బాగున్నారా? మరి కోడలి పిల్ల ఎట్లుంది, బాగానే చూసుకుంటున్నావా అన్న. అరే ఏం కోడలు ఉత్తరా అని ముక్కిరిసినట్టు మాట్లాడింది. అరే ఇట్లా వాటి పెద్ద మనిషి ఏమైందని నేను అన్నా. అంటే కోడలు వస్తే రెండున్నర వేలు వస్తాయి అనుకున్నా, రాలే అనగా నా కోడలి పిల్ల కూడా మహా గడుస్తుంది. ఆమె వెంటనే బయటకు వచ్చింది. అత్తమ్మ నీకు కూడా నాలుగు వేలు వస్తాయి అనుకుని వచ్చినాయా అంటే రేవంత్ రెడ్డి చేయబట్టి కొత్త కొత్త పంచాయతీ కూడా మోపోయినాయి అత్తకోడలకు. గట్లాంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. ఒక్క అత్తకోడల పంచాయతీలే కాదు, రాష్ట్రంలో ఎన్ని మాటలు చెప్పిర్రు, ఎన్ని కథలు చెప్పిర్రు. ఇరవై నాలుగు నెలల్లో ఇరవై నాలుగు నెలల్లో రెండేళ్లల్లో హైదరాబాద్లో కొత్త ఒక్క పని మొదలు పెట్టిర్రా? ఒక కొత్త బ్రిడ్జ్ కట్టిండ్రా? కొత్త అండర్ పాస్ వేసిండ్రా? అవి ఎట్లాగో చేసే తెలివి లేదు. మనం కట్టిన వాటికేమో రిబ్బన్లు కట్ చేస్తుండు, పెయింటింగ్లు వేస్తుండ్రు రోజు. అది ఒకటైతే బాగా చేస్తున్నారు, పెయింటింగ్లు వేసుడు, రిబ్బన్లు కట్ చేసుడు, జేబులో రిబ్బన్ పెట్టుకు జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతుండు. యాడ వీళ్ళు కట్టింది కనబడుతుందా, పోయి కట్ చేద్దాం.
అటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. కానీ ఒక్క కొత్త రోడ్డు కాదు కదా, ఉన్న రోడ్ల పొక్కలు పడితే కూడా పూడ్చే తెలియలేదు. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కష్టం వస్తే ఉరికురికి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మీ కాడికి వస్తుండే. బోరబండలో సర్దార్ కుటుంబానికి అన్యాయం అయితే ఇదే గోపీనాథ్ గారు పోయి అడ్డంగా నిలబడి వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళకు అన్యాయం జరిగితే చివరిదా కొట్లాడి నా తమ్ముడు చచ్చిపోయినాక కూడా ఆ కుటుంబానికి అండగా ఉన్నాడు. ఇలా మనం కూడా చేయాల్సింది అదే. మన నాయకుడు చనిపోతే ఆ కుటుంబానికి తప్పకుండా అండగా నిలబడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఆయన నాయకుడే కాదు, మన సహచర కార్యకర్త. కాబట్టి ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా మనకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఒకరికొకరు ఆసరాగా ఉండాలి. ఒక కాకికి ఏమన్నా అయితే మిగతా కాకులన్నీ వాళ్తాయి కదా, అరే గట్లెట్లా అని. ఓ గట్లనే మనం కూడా ఇవాళ కేసీఆర్ కుటుంబ సభ్యులుగా మనందరం కూడా తప్పకుండా మన అభ్యర్థిని, మన పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, హైదరాబాద్లో మీకు చెప్పేది ఎక్కువ ఏం లేదు, మీకు అన్ని ఎరికే, హైడ్రా గురించి ఎరికే. आप भाइयों को तो मालूम है, इससे पहले कांग्रेस वाले टिकट दिए थे दो हज़ार तेईस में गोपीनाथ साहब के खिलाफ अजहरुद्दीन साहब को, कैप्टन साहब को टिकट दिए। इस बार उनका भी काट दिए। काट दे के क्या करें, अब उनको एम एल सी बनाए कहते, एम एल सी भी नहीं बने उन्होंने अभी। आप यहाँ पे गौर करो, गौर करो ज़रा सुनो आप, अहम बात है, बहुत इंपॉर्टेंट बात है। क्या हुआ, हिंदुस्तान आज़ाद होने के बाद अभी करीब करीब अठहत्तर इयर्स हो गया, करीब करीब अस्सी साल होने को आया। अस्सी सालों में करीब करीब हुकूमतें कांग्रेस की कई जगह बनी रियासतों में और वहाँ पे मरकज़ में भी, पर पहली ऐसी हुकूमत है ये कांग्रेस की जहाँ ना कोई आपका एक वज़ीर है, ना कोई एम एल ए है, ना कोई एक एम एल सी है। एम एल सी क्या हुआ, वो जुलाई दो हज़ार तेईस में केसीआर साहब जब मुख्यमंत्री थे, यहाँ के वज़ीर आला थे, तब उन्होंने नॉमिनेट किया दो लीडरों को हमारे, श्रावण भाई को और सत्यनारायण साहब को। करने के बाद वहाँ के अभी तब बीजेपी से तो अपना नहीं पड़ता, तो यहाँ के जो गवर्नर है बीजेपी लेडी लीडर, वो मैडम क्या करे, उसको रिजेक्ट कर दिए, वो फाइल को रिजेक्ट कर दिए, क्योंकि बीजेपी का ऊपर से आदेश आया होगा, मोदी साहब या अमित शाह साहब जो भी है ऊपर से बोले होंगे रिजेक्ट करो, कर दिए उन्होंने। करने के बाद इतने में इलेक्शन आ गया अपना। इलेक्शन आए तो हम लोग वहाँ इलेक्शन गए, हैदराबाद में तो अच्छे तादाद से हम लोग जीते, पर बाहर हारे, इस वजह से हुकूमत गया। अब हुकूमत जाने के बाद हमारे ये दो लीडर जो है दोनों भी जाके कोर्ट में वकालत शुरू कर दिए। कोर्ट में जाके वहाँ पे एक शुरू शुरू हो गया, केस शुरू हो गया। क्या बोल के कि गवर्नर जो करे गलत करे, हमको मिलना था एम एल सी, इन्होंने नहीं दिए बोल के वहाँ जाके फाइल करे केस। सुप्रीम कोर्ट में मामला था। सुप्रीम कोर्ट में जब मामला था, यहाँ की हुकूमत के पास कोई अधिकार नहीं था, कोई उनके पास ये नहीं था, आ, कोई हक नहीं था कि दूसरे दोनों को एम एल सी बनाने का हक उनको नहीं था। पर क्या करें इन्होंने ज़बरदस्ती आमिर अली खान साहब को और कोदंडराम साहब को दोनों को एम एल सी बोल के नॉमिनेट करके भेज दिए फाइल। और नया गवर्नर जो आए उन्होंने, क्योंकि कांग्रेस और बीजेपी दोनों दोस्त हैं, दोनों बात बात कर लिए, दस्तखत कर दिए इन्होंने। करने के बाद क्या हुआ, हमारी जंग जो हम लोग छेड़ रहे थे वहाँ पे सुप्रीम कोर्ट में, वो चलता आया। चलने के बाद सुप्रीम कोर्ट फैसला सुनाया दो महीने पहले कि आमिर अली खान साहब का और कोदंडराम साहब का जो आपने नॉमिनेट किया, आपने गलत किया, आपको कोई हक नहीं था बोल के उन दोनों को हटा दिया। अभी मामला पेंडिंग है और सुप्रीम कोर्ट ने यह बोला कि आपको जब तक ये पिटीशन डिस्पोज नहीं होता, हमारे पास जब तक आखिरी फैसला हम नहीं सुनाते, तब तक आप किसी और को मत भेजो। पर इन्हों क्या करे, अब अजहर भाई को टिकट नहीं देना है उनको, जुबली हिल्स में काटना है। इस वास्ते क्या करे उन्होंने, जबरदस्ती, जबकि उनके पास कोई हक नहीं, कुछ नहीं, अजहरुद्दीन साहब को फिर एक बार कैबिनेट में डाल लेके भेज दिए। पर आज तक ना फाइल दस्तखत हुआ क्योंकि सुप्रीम कोर्ट में मामला वहां पेंडिंग है। अजहरुद्दीन साहब वो बीच में लटकते रहेंगे। पहले उनको उनका पत्ता काट दिया आमिर अली का, उनको पहले बेवजह बना दिया, कोई जब हक नहीं था उनको काट दिया, उनको हटा दिया। अब अजहर भाई का जो टिकट था यहाँ पे जुबली हिल्स में, उनको काट के फिर एम एल सी बना रहा हूं बोल के उनको भी आज लटका रहे हैं, ना ऊपर ना नीचे, बीच में लटक रहे उन्होंने भी। मैं आपको कुर्बानी का बकरा बोल रहे हैं हमारे इम्तियाज, मैं ज़्यादा नहीं बोलता हूँ, अजहर भाई हमारे दोस्त भी है, मेरे दोस्त भी है, ज़्यादा नहीं बोलता हूँ, अच्छे आदमी उन्होंने, क्रिकेट अच्छा खेल लेते हैं हम लोग। बट मैं क्या बोल रहा हूँ आपसे, इनो रेवंत रेड्डी जो है आदमी कांग्रेस का नहीं है। ये आदमी जो है आप देखे होंगे, हाल ही में एक तकरीर में भी बोला उन खुल के, मैं मोदी के स्कूल में पढ़ा, बाद में कॉलेज गया चंद्रबाबू कने, आज राहुल गांधी के नौकरी कर रहा हूँ बोल रहा हूँ। साफ सीधा बात, వాడేం సిగ్గు కూడా పడతలేడు. నేను మోడీ దగ్గర చదువుకున్నా, ఈడ రాహుల్ గాంధీ కాడ ఉద్యోగం చేస్తున్నా, మధ్యలో చంద్రబాబు కాడ కాలేజ్, హై స్కూల్ మన దగ్గర చదివిండు, అది చెప్తలేడు, మనం వెలగొట్టినాం. హై స్కూల్ మన దగ్గర ఫెయిల్ అయ్యిండు, వెలగొట్టినాం, అందుకే అది చెప్పాడు. రెండు వేల నాలుగుకించి రెండు వేల ఏడు దాకా, రెండు వేల మూడుకి వెళ్ళి రెండు వేల ఏడు దాకా మన దగ్గర ఇదే స్కూల్లో ఉండే, స్కూల్లో పిల్లగాడు బాగలేడని కేసీఆర్ సార్ ఎలగొట్టిండు, వాళ్ళు చేర్చుకున్నారు. मैं क्या बोल रहा हूँ आपको, दो तीन चीज़ें आपको समझाने की कोशिश कर रहा हूँ। आज ये हुकूमत जो है यहाँ पे कांग्रेस और बीजेपी की मिली जुली सरकार है ये। मैं ऐसे ही नहीं बोल रहा हूँ आपको, आपको मैं दो तीन मिसाल देता हूँ। एक तो ये है, आप सुनो, बेचारे हमारे राहुल गांधी ऊपर चीखते रहते, चिल्लाते रहते, वोट चोर गद्दी चोर बोल के चिल्ला रहे ऊपर उन्होंने। अब इन्हों क्या कर रहे, जिसको इन्हों वोट चोर बोल रहा राहुल गांधी, हमारे रेवंत बाबा क्या बोलते हैं उसको, बड़े भाई, छोटे भाई, बड़े भाई। अब मोदी साहब को राहुल बाबा बोलते, चौकीदार चोर है बोलते, वोट चोर बोलते, काफ़ी चीज़ काफ़ी पुकारते रहते उन्होंने। इन्हों क्या कर रहे हैं, उसको बार बार बड़े भाई बोलते। राहुल बाबा बोलते कि अदानी फ्रॉड है। कौन? गौतम अदानी साहब फ्रॉड है, राहुल बाबा का कहना है। रेवंत बाबा क्या बोल रहे हैं, नहीं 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 नहीं, अदानी फ्रेंड है, अच्छा आदमी है। राहुल बाबा बोलते गुजरात मॉडल बेकार है। रेवंत बाबा बोलते नहीं नहीं नहीं, गुजरात मॉडल शानदार है। राहुल बाबा बोलते सी बी आई खराब चीज है।
सीबीआई बीजेपी के हाथों में एक इंस्ट्रूमेंट है, गलत इस्तेमाल कर रहे हैं आप लोग। इन्हों क्या बोल रहे हैं, नहीं सीबीआई बहुत अच्छी चीज़ है, केसीआर को अंदर डालने के लिए सीबीआई को दे दो। कर्नाटक में नो एंट्री है सीबीआई को, पर तेलंगाना में बराबर का एंट्री है। क्यों हो रहा है ये सब? क्योंकि दोनों बड़े भाई छोटे भाई मिले हुए हैं। एक और चीज़ भी मैं आपसे कह रहा हूँ, आप सुन लो ज़रा, गौर करो इस बात पे। खास हमारे जितने दानिशमंद भाई हैं, बुजुर्ग यहाँ पे लीडर हैं, आप तमाम भाइयों से बहनों से मैं गुजारिश कर रहा हूँ, वक्फ की जो एक्ट आई थी हाल ही में पार्लियामेंट में, वक्फ अमेंडमेंट बिल आई थी, तो हम उसका मुखालिफत करें, बीआरएस खिलाफ वोट करें, हम आवाज़ उठाए, लड़े आपके वास्ते, बोले हमारे चार वोट जो है राज्यसभा में, क्योंकि लोकसभा में तो हम है नहीं, तो राज्यसभा में जो चार वोट थे हम आपके लिए वक्फ वक्फ एक्ट को हम लोग मुखालिफत करें, वोट भी उसके खिलाफ करें। पर बीजेपी के पास ताकत था, उसके साथियों के पास ताकत था, तो बिल पास हो गया। बिल पास होने के बाद वक्फ बिल पूरे हिंदुस्तान में अट्ठाईस रियासत है, पहली रियासत जो कानून बनने के बाद दिल्ली में पहली रियासत उसको अमल करने वाली कौन सी है पता है आपको? तेलंगाना। समझे आप? अट्ठाईस रियासतों में तीन जगह कांग्रेस का हुकूमत है, बाकी करीब करीब बीस जगह बीजेपी का हुकूमत है। बीस लोगों को कोई जल्दी नहीं थी बीजेपी वालों को, बीजेपी चीफ मिनिस्टरों को। हमारे चीफ मिनिस्टर साहब को काफी जल्दी थी कि कुछ भी करके इसको जल्द से जल्द लागू करना है, अमल करना है। कहाँ की रीत है ये? काय को कर रहे थे आप? जबकि कोई बीजेपी चीफ मिनिस्टर नहीं कर रहा, कोई और कांग्रेस चीफ मिनिस्टर नहीं कर रहा, कहीं को आप करें? सवाल करो आप। कांग्रेस का जो कैंडिडेट आएगा कल गलियों में, कांग्रेस को जो मिनिस्टर आज घूम रहे गलियों में, जब गोपन्ना थे कोई नहीं दिख रहे थे यहाँ पे, मागंटी गोपीनाथ साहब जब थे कोई नहीं आ रहे थे कांग्रेस लीडर। आज बड़े बड़े घूम रहे, इधर लीडर उधर लीडर, टोपी पहन के टोपी करके, आपको टोपी लगाने के लिए घूम रहे हो लोग, और कुछ नहीं। याद करो, पूछो उनसे कि क्या जल्दी थी आपको कि वक्फ बिल आप पहले लागू करें। अब तो सुप्रीम कोर्ट में स्टे आ गया, वो अलग बात है, पर वो स्टे आने से पहले ही अमल करने वाला चीफ मिनिस्टर रेवंत रेड्डी है। इस वास्ते मैं बोल रहा हूं भाइयों, इनो कांग्रेस का चीफ मिनिस्टर नहीं है, इनो मिली जुली सरकार जो कांग्रेस और बीजेपी का है, दोनों का चीफ मिनिस्टर है। इनो समझने की कोशिश करो, दोनों का एक ही चक्कर है, इधर ఒకటే ఆలోచన, कांग्रेस दी बीजेपी दी। जो इकलौती आवाज है तेलंगाना का केसीआर का, इसको दबाना है, इसको खत्म करना है। కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఎత్తుగడ ఒకటే. కేసీఆర్ గారు ఏదైతే పదేళ్ళు తెలంగాణను ఒక చిన్న బిడ్డ లెక్క సాకిండో, తెలంగాణను కాపాడిండో, ఆ తెలంగాణలో కేసీఆర్ లేకుండా చేయాలి, గులాబీ జెండా ఎగరకుండా చేయాలి, మనం కొట్లాడుకోవాలి, మైదాన్ ఖాళీ కావాలి. कांग्रेस और बीजेपी रहना, फिर तो बीजेपी के लिए आसान हो जाता ना, कांग्रेस बोल तो फुटबॉल खेल लेते हो लोग, मालूम है उनको। అందుకే కేసీఆర్ను ఖతం చేస్తే కాంగ్రెస్ను ఫుట్బాల్ ఆడుకోవచ్చు అని బీజేపీ అని ఆలోచన, వీళ్ళేమో మనం ఖతం చేయాలని వీళ్ళు తిరుగుతారు. దయచేసి నేను మీకు కోరేది ఒకటే, ఈ ఎలక్షను ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షను రేపటి రోజున మన తెలంగాణ భవిష్యత్తు ఏసుండాలి, ఎటు పోవాలి అని చెప్పే ఎలక్షన్ తప్ప ఇంకోటి కాదు. మనం ఖచ్చితంగా అందరం కూడా ఎక్కడోళ్ళం అక్కడ కొంత తనలాడాలి. ఇప్పుడు ఐదైదు డివిజన్లకు, ఆరారు డివిజన్లకు, నాలుగు నాలుగు డివిజన్లకు మీకు ఇన్ఛార్జ్లు వేసారు. వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు. కృష్ణారావు గారు మీతోనే ఉంటారు. మీతో నా ప్రార్థన ఏంది అంటే, జర ఇక అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా డ్రామా ఎక్కువ చేస్తారు. ఏ పోలీసుకు బోల్తాం, ఏ కడతాం, ఓ కడతాం అని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తారు. బెదిరిస్తే బెదిరిపోదామా? కేసులు పెడితే భయపడదామా? భయపడతారే? కేసులు పెడితే భయపడితే మనం లీడర్లు కాము. మరి అరే కేసులు పెడితేనే భయపడిపోతే బీరిపోతే మనం ఎట్లా లీడర్లు అవుతాం? మనము న్యాయం కోసం కొట్లాడదాం, ధర్మం కోసం కొట్లాడదాం. నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అని అడుగుదాం. ముసలోళ్ళ పెన్షన్ నాలుగు వేలు ఎప్పటి నుంచి ఇస్తావు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తావు? అట్లాగే నువ్వు చెప్పిన స్కూటీలు ఎప్పటికెళ్ళి వస్తాయి? తులం బంగారం ఎక్కడ పోయింది? రైతులకు రైతు బంధు ఎందుకు వేస్తలేవు? ఈ లైన్లో ఖచ్చితంగా మాట్లాడాలి, ఖచ్చితంగా నిలదీయాలి. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ గవర్నమెంట్కు వాళ్ళకు సోయి లేదు, ఏం చేయాలనో ఆలోచన కూడా వాళ్ళకి లేదు. హైదరాబాద్ని ఏం చేయాలనో తెలియదు, తెలంగాణను ఏం చేయాలనో తెలియదు, ఎట్లా నడపాలనో కూడా వాళ్ళకి తెలుస్తలేదు. వీళ్ళకి జలకీయకపోతే వీళ్ళని గిన్న మనం సై పట్రి సై రాస్తే నైలాయతో తీనవర్ సాలే. ఇంకా ఇప్పుడు గిన్న జలకిచ్చి వీళ్ళని చక్కగా చేయకపోతే ఇప్పుడు కాంగ్రెస్ కోటేసిరు అనుకోరు ఎవరన్నా, ఏమనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు? తులం బంగారం ఇవ్వకపోయినా, నాలుగు వేలు పింఛన్ ఇవ్వకపోయినా, మహిళలకు రెండున్నర వేలు ఇవ్వకపోయినా, ఇచ్చిన ఏ వాగ్దానం అమలు చేయకపోయినా మాకే గుద్దుతున్నారు ఓట్లు అంటే మళ్ళా కూడా రేపటి రోజున ఏం చేసే అక్కర్లేదు, ప్రజలు మా పాలన ఆమోదించిర్రు అని చెప్పనికి వాళ్ళకి అవకాశం వస్తుంది. అగర్ మైనారిటీ భాయియోं को డిక్లరేషన్ బోలే ఆప్, మీకు ఏమేమో చేస్తామని చెప్పారు, పన్నెండు రకాల వాగ్దానాలు ఇచ్చారు, ఒక్కటన అమలైందా మైనారిటీలకు? నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నారు, ఇంకా చాలా కథలు చెప్పిండ్రు, ఏమన్నా అయిందా? మైనారిటీ సబ్ ప్లాన్ అన్నారు, బీసీలకు బీసీ సబ్ ప్లాన్ అన్నారు, లక్ష కోట్ల బడ్జెట్ అన్నారు బీసీలకు, యువ వికాసం అన్నారు, ఒక్క వాగ్దానం కూడా అమలు కాదు. కానీ ఒక్కటి మాత్రం అవుతున్నది, ఎక్కే విమానం దిగే విమానం. ఢిల్లీకి మాత్రం పోవుడు వచ్చుడు బేఫికర్ నడుస్తుంది. యాభై నాలుగో యాభై ఐదు సార్లు నడిచింది అటు ఇప్పటికి ఇరవై నెలల. అచ్చా ఆజ్ బి ఢిల్లీ మే. నేను చెప్తే కదా కాంగ్రెస్ వాళ్ళతో బీజేపీ వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే అలా నిర్ణయాలన్నీ ఢిల్లీలో అవుతాయి. వాళ్ళకి టికెట్లు కావాలంటే ఏడుకోవాలి, టికెట్లు కావాలంటే ఏడుకోవాలి, పదవులు కావాలంటే ఏడుకోవాలి, పనులు కావాలంటే ఏడుకోవాలి, మనకేమైనా పని చేయాలంటే పర్మిషన్ ఎవడు ఇవ్వాలి, బాత్రూమ్ కావాలంటే ఏమన్నా అడగాలి. గది పరిస్థితి. మరి ఇక నేను అనేది ఒకటే, మనం ప్రజలకు ఒకటే అడగాలి, సింపుల్ ముచ్చట. ఇధర్ కార్ హై, ఇధర్ కార్ హై, ఇధర్ పూరే దో బేకార్ పార్టీ అని. కారు కావాలన్నా బేకార్ కావాలి కావాలన్నా అని అడగాలి, అంతే ఏం లేదు. ఇరవై నాలుగు నెలల్లో ఇవ్వలేందో అర్థమైంది హైదరాబాద్ ప్రజలకు కూడా. అయిందా లేదా? పక్కా అయిందా? ఏమన్నా మరి వాళ్ళు వచ్చి డామ్ డూమ్ అంటే ఏమన్నా భయపడతారా?
ఒక్కటి మాత్రం యాద పెట్టుకొని, పైసలు బాగున్నాయి రేవంత్ రెడ్డి కానీ బగ్గా సంపాదిస్తుండు, ఓటుకు ఐదు పదివేలు ఇచ్చినా ఇస్తాడు. అప్పుడు మీరు ఏం చేయాలి ఎరికైనా తెలివిగా? ఇక ఏమనుకుంటుండంటే రేవంత్ రెడ్డి సాబు, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఏ ఏమున్నది అంత గరీబ్గా ఉన్నారు జూబ్లీ హిల్స్లో, బస్తీలలో పోయి పైసలు కుమ్మితే అయిపోతాయి ఓట్లు అనుకుంటారు. మనం ఏం చేయాలి ఎరికైనా? పైసలు ఇస్తే బరాబర్ తీసుకోవాలి, ఏం సిగ్గుపడేది కూడా ఏం లేదు, దొంగ పైసలు అవన్నీ తీసుకొని ఏం చేయాలి ఎరికైనా? వా- మీకు ప్రామిస్ చేయమంటారు, ఒట్టేయాలంటారు, ఇమానం అంటారు, ప్రమాణం అంటారు, బిడ్డ మీద ఒట్టు, తల్లి మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు అంటారు. మీరు కూడా ఏం హుషారుగా ఏం చేయాలి తెలుసా? కాకా కాదు, నీ మీద ఒట్టని బరాబర్ అనాలి, మంచి ఆలోచన. రేవంత్ రెడ్డి మీద ఒట్టు పెట్టిన మంచిది ఏం కాదు, కానీ అది కాదు, లో లోపల ముందే ఏమనాలంటే ప్రమాణం అంటే చేయి చాపాలి, లోపల మనసులో ఏమనుకోవాలి తెలుసా? తుప్పాలు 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 అనుకోవాలి. అనుకొని ఇక బయటవాడు ఏం చెప్తుంది అనాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి కదా మరి. ఏం కాదు, అది పాపపు సొమ్ము, దొంగ సొమ్ము, అది తీసుకొని మాట తప్పితే కూడా ఏం నష్టం లేదు. మొత్తం జూబ్లీహిల్స్ అందరికి చెప్పుర్రి, ఐదు వేలు ఇస్తే ఐదు వేలు తీసుకోరి, ఇంకా మీకెళ్ళి ఐదు వేలు అడుగుర్రి, ఏం తప్పులేదు. ఐదు వేలు ఇస్తే ఇంకో ఐదు వేలు ఈ కొడుక, ఎట్లాగో మార్కెట్ అంతా ఖతం చేసినావు నాయనా నువ్వు, నువ్వు వచ్చినాక రియల్ ఎస్టేట్ బర్బాద్ అయిపోయింది, దుకాణాలు నడుస్తలేవు, ఇండ్లు లేవు, మొత్తం సంకనాకి ఇచ్చేసినావు హైదరాబాద్ను తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని మంచిగా పైసలు దాచుకున్నావు. ఆ పైసలు ఇయ్యి బరాబర్ పదివేలు ఓటుకి అని చెప్పి తీసుకొని ఓటు మాత్రం అంతే కదా, మోసపోయేది లేదు కదా. వాళ్ళు వస్తే ఇవాళ ఇప్పుడు ఈ రాష్ట్రంలో మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నా, ముగ్గురే ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. గీతక్క, సీతక్క, సురేఖక్క ముగ్గురే సంతోషంగా ఉన్నారు. గీతక్క అంటే రేవంత్ అన్న భార్య, సీతక్క సురేఖక్క మంత్రులు, వాళ్ళు ముగ్గురే సంతోషంగా ఉన్నారు ఆడబిడ్డలు. కానీ ముఖ్యమంత్రి మాటలు ఎట్లున్నాయి? కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటి